హై ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈ రోజుతో ఇక్కడ చేను అయిపోతుంది. అక్కడ ఒక 20 సార్లు 30 సార్లు ఉంటాయి. అవి అయిపోతే ఇక మనకి ఇక్కడ చేను అయిపోయినట్టే. కానీ ఈరోజు మార్కెట్లో పత్తి రేటు CCIలో మ్యాచర్ బట్టి డబ్బులు ఇస్తుంది గవర్నమెంట్, దాన్ని నిర్ణయిస్తుంది. ఇప్పుడు రేట్ అయితే మాత్రం 8,110 రూపాయలు ఉంది. మ్యాచరు మంచిగా 6 వస్తే. కానీ ఇప్పుడు ఏంటంటే గవర్నమెంటు మ్యాచర్ బట్టి డబ్బులు మనకు కొడుతుంది. మనకు తెలిసిన ఒక అబ్బాయి అమ్మిండు, కొడుకు అవుతాడు. అతను అమ్మితే అతని మ్యాచర్ 7 వచ్చింది. 7 వస్తే ఎంత వచ్చింది డబ్బులు? ఎంత వచ్చింది? 8,085 రూపాయలు రేట్ వేసిండు. మంచిగా పడ్డది రేట్ మాత్రం. అలా పడితేనే రైతులకు మంచిది. ప్రతి ఒక్క రైతులు పత్తిని ఎండబోసుకొని CCIకి తీసుకెళ్ళండి. ఇంకా దళాలు వ్యక్తులకి అమ్మకండి. ఎందుకంటే మధ్యవర్తులకు అమ్మితే వాళ్ళు మన కష్టపడిందంతా 6 నెలలు కష్టపడింది వాళ్ళు అరగంటలో కొట్టుకెళ్ళిపోతారు. అది మనకొద్దు. 6 నెలలు కష్టపడ్డ పత్తి అరగంటలో వాళ్ళ చేతిలో పడిపోద్ది డబ్బు. అందుకని ఎవరైనా ప్రతి ఒక్కరూ CCIకే అమ్మండి, వెనక ముందైనా సరే. ఇప్పుడు కౌలు కాగితం కూడా రాస్తుండ్రు, ఏఓ సారు రాస్తుండు, కౌలు కాగితం రాస్తుండు. ఇంకొకటి ఎమ్మటే ఆన్లైన్ కొట్టిస్తుండు. ఇటువరకు ఏమో ఎకరానికి 7 క్వింటాలు అని చెప్పింది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడు ఎకరానికి 10 క్వింటాలు పైనే తీసుకుంటున్నట. చూద్దాం, 10 క్వింటాలు అని చెప్పిండు ప్రస్తుతానికి. ఒకవేళ ఎక్కువ ఉంటే మేము రాసిస్తాం, తీసుకెళ్ళండి అమ్ముకోండి అని చెప్పిండు. చూద్దాం, అది కూడా చూద్దాం. కానీ ప్రతి ఒక్కరూ ఆరబెట్టుకొని CCIకి తీసుకెళ్ళండి. పత్తి ఎక్కువ దిగుబడి వచ్చి ఉంటే కూడా ఏం కాదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఎకరానికి 10 క్వింటాలు ఖచ్చితంగా దిగుద్ది. ప్రతి ఒక్క రైతులు నేను చెప్పేది సొల్యూషన్ అది ఒకటే. ఇంకొకటి ఏంటంటే రైతులు మధ్యవర్తుల వల్ల మోసపోకండి. మనకి ఎందుకంటే 6 నెలలు కష్టపడ్డాం కదా, మోసపోకుండా అమ్ముకుందాం. నేను కూడా ఈ 2-3 రోజుల్లో స్లాట్ బుక్ చేస్తా, బుక్ చేసి అమ్మేస్తా. ఈ యాప్ ద్వారా కూడా కొద్దిగా బెనిఫిట్ ఉంటుంది. ఏంటంటే మిల్లు దగ్గరికి వెళ్తే లైన్లో ట్రాక్టర్లు ఇవి ఉంటలేవు. మనకి ఏ రోజు డేట్ ఇస్తే ఆ రోజే మిల్లుకి వెళ్తే మనకి ఆ రోజు ఎన్ని ఎన్ని దిగాలో అన్నీ దిగుతున్నాయి. మనకి అది మాత్రం బాగా సేఫ్ ఉంది. ఇది మాత్రం సంతోషం నాకు. ఇంకొకటి విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు CCIకి అమ్మాలంటే ఇవన్నీ ఎత్తాలి చేయాలంటే మన కష్టమే కదా. ఎన్ని రోజులు కష్టపడ్డాం కదా, 2 గంటలు కష్టపడితే ట్రాక్టర్ నింపేసుకుని వెళ్ళిపోతాం. మనకు కొద్దిగా సేఫ్ ఉంటుంది కదండి. ప్రతి ఒక్కరు రైతులు ఇదైనా పాటించండి. మనకు దళాలు మధ్యవర్తులు ఎక్కువ ద్వారా అమ్ముకోకండి. మనం కష్టపడ్డాం, కష్టపడిన సొమ్ము ఎక్కడికి తీసుకెళ్ళకండి, వృధా కానీయకండి. ఎందుకంటే ఈసారి పత్తి దిగుబడి కూడా తక్కువ వచ్చింది. వర్షాల వల్ల, పొద్దాక వర్షాలు పడే తేమ వల్ల చాలా పత్తి ఖరాబ్ అయింది. ఎకరానికి 10 క్వింటాలు పండేది 6 క్వింటాలు 7 క్వింటాలు లోపే పండుతుంది. ఇది మాత్రం అందరు గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఒక రూపాయి ఖర్చు కష్టం ఎక్కువైనా ఒక రూపాయి సీసీఐకి తీసుకెళ్ళండి, ఖచ్చితంగా అన్నీ అమ్ముకోండి. నా ఉద్దేశం ఏంటంటే సీసీఐకి వెళ్తే కొంచెం మంచిగా ఉంటుందని నా ఉద్దేశం. ఇలాగే నా వీడియో చూస్తుండి, రైతు గురించి చెప్తాను, నాకు సపోర్ట్ చేస్తుండండి. నందిపాటి వారి ఒంగోలు బుల్స్ ఫార్మర్ని ఎంతమంది లైక్ చేస్తాను. Thank you so much. Bye bye.